నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రికగ్నైజ్డ్ రీజనల్ పొలిటికల్ పార్టీగా ఆవిర్భవించిన జనసేన దశాబ్దాల కాల జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోరాటానికి గడిచిన ఎన్నికల్లో సాధించిన చారిత్రక విజయంతో చరిత్ర సృష్టించిన జనసేన పార్టీని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా గాజు గ్లాసు గుర్తును శాశ్వత చిహ్నంగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. జనసేన పార్టీ దుత్తలూరు మండలం దుంపలగడ్డ రవికుమార్ ఆధ్వర్యంలో టీ షాప్ల దగ్గర ప్రతి షాప్కి జనసేన సింబల్ గాజు గ్లాసు పంపిణీ ముఖ్య అతిథిగా P O C point of contact Kotte Venkateswarlu, Varikondapadu మండలం ఇన్ఛార్జ్ రసూల్ పఠాన్ మరియు దుత్తలూరు మండల నాయకులు జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కోనేటి లిఖిత్ పవన్, అందే మధుబాబు, వంగూరి నాగార్జున, యువజన నాయకుడు జ్యోతి ప్రసన్న కుమార్, చెన్నుపల్లి మనోజ్ కుమార్, కావలి హరిప్రసాద్, జనసేన నాయకులందరూ పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇప్పుడే చిన్న ఇప్పుడే
వెంకటేశ్వర గారి నాయకత్వం.
జనసేన.
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన పార్టీ.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇప్పుడే చిన్న ఇప్పుడే
వెంకటేశ్వర గారి నాయకత్వం.
జనసేన.
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన పార్టీ.
జై జనసేన.
కేంద్ర ఎన్నికల సంఘం మన జనసేన పార్టీని, అలాగే జనసేన పార్టీ గుర్తైనటువంటి గాజు గ్లాసు గుర్తుని అధికారికంగా ప్రకటించి గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి కేటాయించడం ఎంతో ఆనందకాయం, ఆనందకరం. అలాగే దశాబ్ద కాలం పాటు ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్ట నష్టాలు ఓడ్చి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఈరోజు భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు తలెత్తుకొని చూసే విధంగా తీసుకొని రావడం, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరైతే నవ్వారో వాళ్ళందరినీ నోర్లు మూసే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు ఎంపీ స్థానాలని కైవసం చేసుకుని భారతదేశం మొత్తం రాజకీయ వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రం వైపు, జనసేన వైపు చూసే విధంగా చేయడం జరిగింది. అటువంటి జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తును పూర్తి స్థాయిలో మనకే కేటాయించడం ఎంతో ఆనందదాయకం. ఎన్నో సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం సమస్య అయితేనేమి, విశాఖ ఉక్కు కార్యక్రమం అయితేనేమి, ఇట్లాగే కౌలు రైతులకి సొంత నిధులతో వెచ్చించి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా కానీ ముందు నేనున్నానని చెప్పని నిలబడే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందు ముందు రోజుల్లో అతనికి ఎంతో శక్తినిచ్చి ముందు ముందు రోజులు ఇంకా ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రావడం ఎంతో ఆనందదాయకం. ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో కూడా ఆ గుర్తును తీసుకునే వెళ్ళే విధంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు దుత్తలూరు మండలంలో ఆ కార్యక్రమం గాజు గ్లాసు గుర్తును గ్లాసు గాజులను గాజు గ్లాసు గ్లాసులను అందరికి కూడా పంపిణీ చేయడం జరిగింది. ముందు ముందు రోజుల్లో ఇంకా కూడా గాజు గ్లాసు గుర్తును గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లే విధంగా కష్టపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన,
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇప్పుడే చిన్న ఇప్పుడే
వెంకటేశ్వర గారి నాయకత్వం.
జై జనసేన,
జనసేన జనసేన.
జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన పార్టీ.
వర్ధిల్లాలి.
జిందాబాద్.
ఈరోజు దుత్తలూరు మండలంలో జనసేన పార్టీ తరఫున పిఓసి తొడ్డే వెంకటేశ్వర ఆధ్వర్యంలో కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా జన సైనికులకు కానీ కేంద్రము మాకు గ్లాసు సింబల్ గుర్తుగా మాకు ఇచ్చిన సంతోషంగా ప్రతి షాపుకి గ్లాసు గ్లాసు ఇచ్చేసి దీన్ని ఇంకా కొన్ని ప్రజల్లోకి పోవాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగా ఎనిమిది మండలాల్లో ఈ ఉదయగిరి నియోజక స్థాయిలో ఇంకా కార్యక్రమాలు చేసి రాబోయే ఎన్నికల్లో మేము ఖచ్చితంగా ఇప్పుడు కంటే ఇంకా వేగంగా పనిచేసి మేము చేస్తామని మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసేన నాయకులకి, కార్యకర్తలు అందరికీ నమస్కారం. జై జనసేన.
జై జనసేన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.